ఏంటండి అలా చూస్తున్నారో, తినండి అనే విధంగా భూమి అలా అంటూ ఉంటే ఇక గగన్ అలానే ప్రేమగా చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఏంటన్నయ్యా ఇక వదిన రాగానే నన్ను కూడా నువ్వు పూర్తిగా మర్చిపోయావు కదా, అసలు నా కూర కూడా అయిపోయింది కానీ నీ చూపులు మాత్రం భూమి వదిన మీదే ఉన్నాయి. తన మీద కాకపోతే నా చూపులు ఇంకెవరి మీద ఉంటాయి చెప్పు. సర్లే, ఇప్పుడు నీకు ఏ కర్రీ వేయాలి? మీరెందుకండి వేయడం, నేనున్నాను కదా, నేను వేస్తాను పూరికి. పూరికి ఏ కూరంటే ఎక్కువగా ఇష్టపడుతుందో నాకు బాగా తెలుసు. అవునా? అయినా నువ్వెందుకులే వేయటం, శ్రమ పడటం, నేనున్నాను కదా, నేనేస్తాను కదా అనే విధంగా గగన్ అంటూ ఉంటే, పెళ్ళి కాగానే మూడు ముళ్ళు భూమి మెడలో కట్టగానే ఇక నన్ను పూర్తిగా మర్చిపోయావు కదా అన్నయ్య, ఇంతేనా అన్నయ్య, ఇలాగే ఉంటుందా, నిన్నెలా మర్చిపోతాను, అయినా నువ్వు ఈ ఇంటి ఆడపడుచువు, అలాంటి నిన్ను నేను ఎందుకు మర్చిపోతానమ్మా పూరి, భూమి ఎలాగో నువ్వు కూడా అలాగే అని గగన్ అంటూ ఉంటే, నిజమా అన్నయ్య, సరేలే నా భోజనం అయిపోయింది, నేను ఫుల్గా తినేశాను, ఇక నేను వెళ్తాను అనే విధంగా అంటూ ఇక వెంటనే పూరి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక వెంటనే గగన్ మాత్రం భూమి దగ్గరగా వచ్చి చైర్ వేసుకొని కూర్చుంటాడు. అప్పుడు భూమిని అలానే చూస్తూ ఉంటాడు. ఏంటండి అలా చూస్తున్నారేంటి, నిన్ను మింగేయాలని అనిపిస్తుంది, ఇలా కాకపోతే ఎలా చూడాలి చెప్పు. ఏంటి ఏమంటున్నారు? సరేలే, నీకు నేను నా చేతులతో తినిపించాలని అనుకుంటున్నాను, మరి నువ్వు కాదంటావా? మీరు అంత ప్రేమగా పెడతానని అంటే నేనెందుకు కాదంటానండి అని భూమి అనగానే అప్పుడు వెంటనే గగన్ ఎంతో ప్రేమగా అలా తినిపిస్తూ ఉంటాడు. భూమి కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది గగన్ని. అప్పుడు గగన్ వెంటనే అలా ఎంతో ప్రేమగా తినిపిస్తూ ఉంటాడు. ఇక వెంటనే భూమిని ఎత్తుకొని అలా రూమ్లోకి తీసుకెళ్ళిపోతూ ఉంటే, ఆగరా అన్నయ్య, అక్కడే ఆగు, ఇక నీ ఫ్లాష్ బ్యాక్స్ ఆపేసేయ్, అమ్మో ఏకంగా బెడ్రూమ్ది కూడా చూపిస్తావేమో అని అనిపిస్తుంది. అప్పుడు వెంటనే గగన్ సిగ్గుపడిపోతూ అలానే చూస్తూ ఉండిపోతాడు. పెళ్లి తర్వాత ఇదిగో మీరు కూడా అలాగే ఉంటారన్నయ్య, నిజంగానే అలాగే నువ్వు కూడా ఇప్పుడు అలాగే చేస్తావా ఏంటి? అలా ఎప్పటికీ జరగదులే అని గగన్ ఈ విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక హెల్తీ ఫంక్షన్కు కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉంటారు. భూమి మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది, పన్నెండు గంటలకు పెళ్లి పెళ్లి ముహూర్తం ఉంది, ఇక అక్కడేమో డ్యాన్స్ కాంపిటీషన్ ఫైనల్ది పన్నెండు గంటలకే ఉంది, రెండు కూడా ఒకే సమయంలో ఉన్నాయి. అసలు నేను రెండిట్లలో నేను అలా ఎలా ఉండగలుగుతాను? ఏదో ఒక దాంట్లో మాత్రమే కదా ఉండాలి. నేను కాంపిటీషన్ని వదులుకోవాలా? ఆయన కంటే నాకేది ఇష్టం లేదు కదా అని విధంగా అంటూ ఉంటే అంతలో శరత్చంద్ర వస్తాడు. ఏంటమ్మా ఇంకా నువ్వు రెడీ కాకుండా ఇలాగా ఉన్నావా? ఇదిగో ఈ బట్టలు తీసుకో తల్లి, రెడీ అవ్వో, అందరు నీ కోసం క్రింద ఎదురు చూస్తున్నారు మంగళ స్నానానికి నీకు చేయించడం కోసం. అంతలో అపూర్వ వస్తుంది. అవునమ్మా త్వరగా కానివ్వో అని ఈ విధంగా అనగానే ఇక వెంటనే దగ్గరుండి అపూర్వ కావాలని తయారు చేస్తుంది. అసలే నీ పెళ్ళి పన్నెండు గంటలకు, నీకోసం అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు, నిన్ను పుత్తడి బొమ్మలా రెడీ చేయాలి కదా అని విధంగా అపూర్వ అంటూ ఉంటే ఇక భూమి అలానే మౌనంగా ఉండిపోతుంది. ఏంటి అంత మౌనంగా ఉన్నావేంటి? చాలా సంతోషంగా ఉండాలి కదా, ఎందుకంటే నువ్వు నీకు నచ్చిన గగన్ని పెళ్ళాడుతున్నావు కదా అని విధంగా అంటూ ఉంటే ఇక భూమి అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు హెల్తీ ఫంక్షన్కి అందరూ కూడా వస్తారు అతిథులు. ఇక రాగానే వెంటనే మంగళ స్నానం మొదలు పెడతారు. మరోవైపు గగన్కు కూడా మంగళ స్నానం చేయిస్తూ ఉంటారు. శారద, పూరి, ముత్తైదువులు అందరూ కలిసి ఆటపాటలతో ఎంతో సంతోషంగా ఆ ఫంక్షన్ పూర్తయిపోతుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం భూమి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. నాకు తల బద్దలెక్కుతుంది, అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు, వెంటనే వెళ్ళి నాన్నతో మాట్లాడాలి అని అనుకుంటూ శరత్చంద్ర రూమ్కు వస్తుంది. నాన్న నాన్న ఏంటమ్మా ఇలా వచ్చావేంటమ్మా? రేపు నీ మెడలో తాళి పడబోతుంది, ఇక ఈ ఇంటిని వదిలి నువ్వు ఆ ఇంటికి వెళ్ళే సమయం వస్తుందంటే ఆ బాధని నేను తట్టుకోలేకపోతున్నానమ్మా. కానీ నాన్న నేను మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటమ్మా నాతో ఏం మాట్లాడాలి? రేపు పెళ్లి ముహూర్తం, డ్యాన్స్ పన్నెండు గంటలకే నాన్న, పన్నెండు గంటలకి పెళ్లి ముహూర్తం ఉంది కదా, ఈ రెండు ఒకే సమయంలో వచ్చాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలా నాన్న? ఏంటమ్మా నీకు డ్యాన్స్ ముఖ్యం, పెళ్ళి కాదు. నువ్వు ఖచ్చితంగా డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళాలి, ఎన్నొచ్చినా సరే నువ్వు మాత్రం పక్కకు తప్పుకోవద్దు. అది మీ అమ్మ కల, మీ అమ్మ కల కోసం నువ్వు ఖచ్చితంగా నువ్వు ఆ డ్యాన్స్ కాంపిటీషన్లో నువ్వు గెలవాలి, నువ్వు పెట్టాలి. మీ అమ్మ కలను నువ్వే కదా అమ్మ భూస్థాపితం చేయాలని అనుకున్నావు, అలాంటిది ఈ పెళ్లి వల్ల నువ్వు దీన్ని వదులుకుంటావా? చెప్పమ్మా, ఈ రోజు కాకపోతే మరొక రోజు వస్తుంది, కానీ ఈ అవకాశం మరొక రోజు రాదు కదా అని అంటూ ఉంటే, అది కాదు నాన్న, అందరికీ శుభలేఖలు పంచి ఇప్పుడు ఈ పెళ్ళిని ఆపేయడం అంటే కరెక్ట్ కాదేమో, నాకు చాలా కంగారుగా ఉంది నాన్న.
ఏంటమ్మా నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇక ఈ పెళ్ళి జరగదు, వాళ్ళతో మాట్లాడతారు. వద్దు నాన్న, అలాంటి నిర్ణయాలు తీసుకోకండి, ఎందుకంటే ఆయన తట్టుకోలేరు. చివరి వరకు వచ్చి ఆపేసిన నన్ను ఇక నన్ను ఎప్పటికీ చూడరు. వద్దు నాన్న. మరి ఎలా అమ్మా, నువ్వు అక్కడ ఇక్కడ అంటే నువ్వు అలా ఎలా చేయగలుగుతావు? నువ్వు ఇక్కడ పెళ్లి మండపంలో అలా ఎలా కూర్చోగలుగుతావు? నాన్న నాకు ఆలోచించుకునే అంత కాస్త సమయం ఇవ్వండి అనే విధంగా అనగానే ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అపూర్వ మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నువ్వు పిచ్చిదానివైపోతావే, ఆలోచించి ఆలోచించి రెండు ఒకే ముహూర్తానికి కావాలని పెట్టించానే, నువ్వు ఇలా ఆందోళన పడాలని. ఈ పెళ్లి క్యాన్సిల్ అయిపోతే ఇక వాడు ఎప్పటికీ ఇక నిన్ను నీ మొహం కూడా చూడడు, అందుకేనే నేను కావాలని ఇదంతా చేశాను అని అపూర్వ అనుకుంటూ సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు ముత్తైదువులు అందరూ వస్తారు, కళ్యాణ మండపం రెడీ అవుతుంది. ఇక వెంటనే అపూర్వ భూమిని తయారు చేయి, ఇదిగో పెళ్లి బట్టలు. అవునండి ఇప్పుడే వెళ్తున్నాను. ఏంటి భూమి ఎక్కడున్నావు? ఇదిగో పెళ్లి చీర, త్వరగా కట్టుకొని రెడీ అయితే తిలకం పెట్టి బుగ్గకు చుక్క పెట్టాలి, త్వరగా కానివ్వు. ఏంటి అలాగే ఉన్నావు? ఏం లేదు పిన్ని అనే విధంగా అనగానే వెంటనే భూమిని పెళ్లి కూతురుగా తయారు చేస్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.